మన తెలుగు వ్యక్తి ఏకంగా డెబ్బై ఎకరాల సొంత పొలంలో పచ్చని అడవిని సృష్టించారు. వారే సూర్యాపేట జిల్లాకు చెందిన DusharlaSatyanarayana గారు. బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసిన సత్యనారాయణ గారు బ్యాంకుల్లో వివిధ హోదాల్లో పనిచేసి ప్రకృతిపై ప్రేమతో ఫైనల్ గా ఉద్యోగానికి రాజీనామా చేసి అడవిని పెంచే పనిలో నిమగ్నమయ్యారు. ఈ ప్రాసెస్ లోనే తన డెబ్బై ఎకరాల వారసత్వ భూమిని అడవిగా మార్చారు. అరవై ఏళ్లుగా శ్రమించి దేశవ్యాప్తంగా అరుదైన విత్తనాలను సేకరించి ఐదు కోట్ల మొక్కలను చెట్లను పెంచుతున్నారు. ఇప్పుడు ఇందులో ఎన్నో రకాల పక్షులు జంతువులు ఆశ్రయం పొందుతున్నాయి. వాటి దాహాన్ని తీర్చడానికి ఏడు చోట్ల కుంటలు తవ్వించారు, బోర్లు వేయించారు. ఇక్కడ కాసే పండ్లపై పక్షులకు జంతువులకు మాత్రమే అధికారం ఉంది. వాటిని బయట అమ్మరు. చివరికి అవి కుళ్ళిపోయి కింద పడాలే కానీ ఎవరినీ ముట్టుకోనివ్వరు. ప్రకృతి కోసం సత్యనారాయణ గారు చేసిన కృషికి గుర్తింపుగా తెలంగాణ ప్రభుత్వ గవర్నర్స్ ప్రతిభా అవార్డును అందుకున్నారు. పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా పెట్టుకుని ఏకంగా తన సొంత పొలాన్ని అడవికి అంకితం చేసిన సత్యనారాయణ గారి గురించి మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.